ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జగిత్యాల జిల్లా రాయికల్లు మండలం అల్లీపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా మీ ముందుకు వస్తున్నాను. నేను యాదవుని రాధా రాజలింగం గారు గ్రామాన్ని అభివృద్ధి పరచాలని నాకు కేటాయించిన స్పానర్ గుర్తుకి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి అని కోరుతున్నారు.
చేసినాం. పాన గుర్తు ఎనిమిదో నెంబరు.
జగిత్యాల జిల్లా రాయికల్ మండలం అల్లిపూర్ గ్రామంలో నా భార్య యాదరవేణి రాధ సర్పంచ్గా పోటీ చేసింది. మా గుర్తు వచ్చేసి పాన గుర్తు, స్పానర్ ఎనిమిదవ నెంబరు. మేము అల్లీపూర్ గ్రామంలో ఇంటింటికి తిరిగితే మాకు అగుపడిన సమస్యలు ఏంటంటే డ్రైనేజీ వ్యవస్థ, సీసీ రోడ్లు, త్రాగునీరు మరియు చెత్తబండి. ఒకటే చెత్తబండి ఇంత పెద్ద విలేజ్కు ఉండి ఒక పదివేల జనాభా ఉన్నదానికి ఒక చెత్తబండితోటి ఇబ్బంది ఎక్కువ పడుతున్నారని ప్రజల నుంచి మాకు సం సమస్యలు చెప్పిండ్రు. వాటిని పరిష్కరిస్తామని, మరియు అలాగనే వృద్ధులకు వృద్ధాప్య పింఛను కానీ, మరియు వికలాంగులకు వికలాంగుల వికలాంగుల పింఛను కానీ, అర్హులు అయిన వాళ్ళందరికీ మన లో బాగా మాకు వస్తున్నాయి. ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు కావాలి, మాకు అర్హులై ఉండి కిరాయికి ఉంటున్నాం, రేకులలో ఉంటున్నాం అన్న సమస్య ఎక్కువ తీసుకొస్తున్నారు. కాబట్టి వంద శాతం అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించ ఇప్పిస్తామని చెప్పి మేము అనుకుంటున్నాం. అలాగే ఈ ఊరిలో దాదాపు పదివేల జనాభా ఉంటుంది. శ్మశాన వాటిక ఒకటి ఉంది, అది కూడా ఉపయోగ పరంగా లేకుండా ఒక పక్కకు ఉన్నది కాబట్టి ఇంకొక శ్మశాన వాటిక కోసము, మరియు ఇంత పెద్ద విలేజ్లో ఓపెన్ జిమ్ లేదు, ఓపెన్ జిమ్ కట్టిస్తామని చెప్పి, గడికోట బడి దగ్గర ఉన్న కందకాన్ని ఒక క్రీడా మైదానంగా ఆ స్కూల్ పిల్లలకు ఉపయోగపడేటట్టు చేస్తామని చెప్పి, వాలీబాల్ కోర్టు, షటిల్ కోర్టు వేసి పిల్లలకు క్రీడా మైదానంగా చేస్తామని చెప్పి, ఇప్పుడు ఉన్న జెడ్పిఎస్ఎస్ స్కూల్లో ఉన్న అంగన్వాడీ స్కూల్ భవనము దానికి ఏంటంటే మరమ్మతులు లేక అది ఉపయోగంలో లేదు, దాన్ని ఉపయోగంలోకి తీసుకొస్తామని, వంటశాల కూడా ఉపయోగంలో లేదు, దాన్ని కూడా ఉపయోగంలోకి తీసుకొస్తామని చెప్పి, ఇప్పుడు ఉన్న ఇందిరమ్మ కాలనీలో ఉన్న అంగన్వాడీ భవనం చిన్నపిల్లలకు వాష్రూమ్ తోటి కానీ కరెంటు అవైలబుల్ లేక, ఫ్యాన్ లేక చిన్నపిల్లలు అంగన్వాడీలో వాళ్ళు పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. దానికి ఆ వాష్రూమును కరెంటు సొంత ఖర్చులతోటి ఫ్యాన్ కూడా పెట్టిస్తామని చెప్పి తెలుపుతాం. అలాగే ఇందిరమ్మ కాలనీ, ఎస్సీ కాలనీ, పోచమ్మవాడ ఈ ఎస్సీ స్లాబ్ కింద వాళ్ళకు వచ్చే నిధులతోటి ఆ ఏరియాలో ఇంకా డ్రైనేజ్ వ్యవస్థ, సీసీ రోడ్ల వ్యవస్థ అధ్వానంగా ఉన్నది. మరియు ఇప్పుడు కిష్టంపేట వెళ్ళే రోడ్డు కోసం ఆ రోడ్డు సైడ్ ఉన్న డ్రైనేజ్ లేక వాళ్ళకు డ్రైనేజ్ కట్టి వదిలేసిర్రు. ఇప్పుడు దాంతో పాపం వాళ్ళకు బాగా ఇబ్బంది పడుతున్నారు, రోగాలు వస్తున్నాయి. కాబట్టి దాన్ని కూడా మాకు ఒక అవకాశం ఇస్తే దాన్ని చేస్తాం. అలాగే అల్లీపూర్లో ముఖ్యంగా మా గంగపుత్రులు కానీ విలేజర్స్ ఎక్కువ కోరుకున్నది ఏంటంటే ఒక మాకు గంగమ్మ గుడి కావాలి అంటే దాన్ని కూడా చేస్తామని చెప్పి, అలాగే ఇప్పుడు ఉన్న అల్లీపూర్లో ఉన్న ముఖ్య కూడలిళ్ళల్లో హైమాస్ట్ లైట్స్ కానీ కెమెరాలు కానీ అవి పెట్టి ఎటువంటి సమస్య లేకుండా అల్లీపూర్ ప్రజలకు ఎప్పుడు అందుబాటు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ స్థానికంగానే ఉంటున్నాం కాబట్టి నేను కూడా ఇప్పుడు అల్లీపూర్లో ఉంటాం కాబట్టి మేము ఇరవై నాలుగు గంటలు సేవ చేయడానికి వస్తున్నాం. అభివృద్ధి ధ్యేయంగా అల్లీపూరు రూపురేఖలు మార్చాలి అన్న ధ్యేయంతో వస్తున్నాం. సర్పంచి పదవి అంటే అలంకరణ కాదు, అదొక ఆశయంగా పెట్టుకొని అభివృద్ధి పరచాలని చెప్పి అల్లీపూర్ గ్రామాన్ని ప్రజలను మేము కోరుతున్నాం. మాకు అల్లీపూర్ గ్రామ ప్రజలు ఒక అవకాశాన్ని ఇచ్చి మమ్మల్ని గెలిపించుకొని మా నుంచి ఆ ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని ప్రసాదించాలని అల్లీపూర్ గ్రామ ప్రజల్ని కోరుతున్నాం.
Sir, ఇంకొకటి చిన్న డౌట్.
Thank you.
ఈ ఇదే పక్క మీరు వరకు గెలిచి ఓడిపోయారా సార్?
నేను ఇంతకుముందు ఒకసారి ఎంపీటీసీగా పోటీ చేసి తక్కువ ఓట్ల అంటే ఒక వంద ఇరవై నాలుగు ఓట్ల మెజారిటీ తోటి ఓడిపోయాను. అయినా నేను కుంగిపోకుండా అప్పటి నుండి కూడా ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉంటూ నేను ఓడిపోయినా అని చెప్పి ఉండకుండా ప్రజలకు ఎప్పుడు సేవ చేసుకుంటున్నాను. ఈ మధ్యన నేను ఐదు సంవత్సరాల క్రితం పిఎస్ఎస్ చైర్మన్గా కూడా చేశాను. పిఎస్ఎస్
చేసి గారు మాకు.
పిఎస్ఎస్ చైర్మన్గా చేసి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా శిథిలావస్థలో ఉన్న గోదాముని కూడా తీపిచ్చి కొత్త గోదాం మూడు వందల మెట్రిక్ టన్నుల గోదాం కట్టించిన అల్లీపూర్లో. అదేవిధంగా అయోధ్యలో కూడా మూడు వందల మెట్రిక్ టన్నుల గోదాం కట్టించాను. దాంతోపాటు ఇక్కడ సిఎస్సి సెంటర్ పెట్టించాను. అల్లీపూర్లో అంతకుముందు బీటు వడ్లు అమ్ముకోవడానికి ప్లేస్ లేకుంటే గౌరవ ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ గారు కానీ ఎంపీడీఓ ఎంఆర్ఓ గారు సహకారంతో ఎస్ఆర్ఎస్పి మన ఈఈ గారి సహకారంతో మూడు విలేజ్లలో సింగరావుపేట, శ్రీరామ్ నగర్, అల్లీపూర్ ఆ ఎస్ఆర్ఎస్పి కెనాల్ను యూజ్ చేసుకొని రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ బీటి కోసం అక్కడ వ్యవస్థ సదును చేయించి ఇప్పుడు బీటికి ఉపయోగిస్తున్నాము. మూడు సెంటర్లలో కూడా విద్యుత్ కోసం మన ఈ డి గారిని ఎమ్మెల్యే గారి సహకారంతో విద్యుత్ లైన్ కూడా ఇప్పించి వాళ్ళకి స్తంభాలు వేయించి రైతుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈరోజు అల్లీపూర్ పిఎస్ఎస్ సెంటర్ ద్వారా రైతులు కూడా ఈరోజు నన్ను ఇప్పటికీ ఆదరిస్తున్నారు అని అంటే నేను చేసిన వాళ్ళకి సేవలే. రైతులకు ఎటు ఏ టైంలో కానీ యూరియా కొరత లేకుండా, డిఏపి కొరత లేకుండా ఎన్ని విధాల నా ద్వారా ఎంత చేయాలనుకుంటే రైతుకు చెప్పాను ఒకటే, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా, మీకు ఏ అవసరం ఉన్నా ఒక ఫోన్ కాల్ చేసినా కానీ రైతు దగ్గరికి వెళ్ళి సెంటర్లలో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ దాన్ని నేను సమర్థవంతంగా ఎమ్మెల్యే గారి సహకారంతో కానీ నా మాకున్న నాయకుల సహకారంతో నేను సమర్థవంతంగా రైతులకు నష్టం లేకుండా వంద శాతానికి దాదాపు నాకు శాతం మందం నేనేదో ఆశించి కాదు, ప్రజలకు సేవ చేద్దామని చెప్పి వచ్చిన, నాకు పెద్దగా ఏం ఆశించి చేసుకోవాలన్నది ఏం లేదు. ఇదే విధంగా నాకు ఆ సొసైటీ ఈరోజు అల్లీపూర్ సొసైటీ అంటే ఒక సొసైటీ ఈ బా బాగుంది అని ఒకటి ఏంటంటే గోల్డ్ లోన్ ఒకటి స్టార్ట్ చేసి ఒక బ్యాంకు కావాలి. అల్లీపూర్లో ఉన్నది ఇప్పుడు ఒకటే బ్యాంకు, అది మా కేడీసీసీ బ్యాంకును కూడా మేము సంప్రదించడం జరిగింది. సత్యనారాయణ సార్ గారి మా చైర్మన్ గారు కొండూరు రవీంద్రరావు గారు కానీ సాగ ఆయన దృష్టిలోకి తీసుకుపోయాను. ఒక బ్యాంకు మాకు ఇవ్వండి, ఒకటే బ్యాంకు ఉంది మాకు, తెలంగాణ గ్రామీణ బ్యాంకు ఒకటి. ఈ బ్యాంక్ ఇచ్చి రైతులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు ఇక్కడ చేయాలని చెప్పి కోరాను. మా చుట్టుపక్కల ఉన్న ఆరు విలేజ్లలో కూడా నేను బీట్లకు బీటు పెట్టడానికి కానీ ప్యాడి కానీ దేని విషయంలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మా రైతులు ఇప్పుడు ఈ ఇప్పటికీ నన్ను ఆదరిస్తున్నారంటే వాళ్ళకు నేను పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే ఒక పిఎస్ఎస్ చైర్మన్ అంటే ఈ తరంలో ఉన్నోడికి ఇప్పుడు ఏం చేసిండు అని అనుకోవాలి. కాకపోతే నన్ను ఆదరించి నువ్వే ఉండు మాకు అనే స్థాయిలో ఉన్నారంటే అదంతా వాళ్ళు నేను చేసిన వాళ్ళు నాకు సహకరించరు, నేను వాళ్ళకి చేసిన పనులు కావచ్చు. ఈరోజు ఇదే విధంగా నాకు అల్లిపూర్ గ్రామాన్ని ఒకసారి నాకు అవకాశం ఇచ్చి గెలిపించండి, అల్లిపూర్ గ్రామాన్ని రూపురేఖలు మారుస్తా, గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో ఉన్న ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి అనుకూలంగా ఉండి ప్రభుత్వంతో కలిసి పనిచేసి అభివృద్ధి అల్లి అల్లిపూర్ను అభివృద్ధి ప్రదంలో తీసుకుపోదామని ముందుకు వచ్చినాం. దాని నుంచి అందరికీ నా యొక్క నమస్కారం అండి.